హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఈ యుద్ధం మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం. చట్టం తన పని తను చేసుకుపోతుంది అని పివి నరసింహారావు గారు తాను ప్రధానమంత్రి పదవిలో ఉండగానే అన్నాడు. దాని లోతేమిటో తెలియక ఈ డ్రామోజీగాడు వాడి మీడియా వాడి సినిమాల్లో చాలాసార్లు దాని మీద జోకులు వేశారు. దాని లోతు అర్థమయ్యాక ఎలా పై నుండి కింది దాకా, తల నుండి మొల దాకా సోలం దిగబడిందో అర్థమయ్యాక ఆ జోకులు మానుకున్నాడు. ఇటీవల చచ్చాడు ఆ డ్రామోజీ. దానిలో ఆ దీంట్లో మా చట్టం కర్మఫలాన్ని అనుభవింపచేసే చట్టం అండి. అంబిగాడి బొక్కల రాజ్యాంగం కాదు. జైలుకు తీసుకెళ్లి పరమాన్నాలు పెట్టేది కాదు. ఇంటి భోజనాల్ని ఖరీదైన నేరగాళ్లకి అనుమతించేటటువంటి కోవర్టు కోర్టుల చట్టాలు కావు. ఇది కర్మఫలాన్ని అనుభవిస్తుంది. ఒక చిన్న ఉదాహరణ, మీకు ఆసక్తికరంగా ఉండే ఉదాహరణ చెప్తాను. పివి నరసింహారావు గారు దిగిపోయిన తర్వాత ఆయన్ని టికెట్ ఇవ్వకుండా ఆ bar women Antonio Maino alias Sonia, Sitaram Kesari అనే ఒక పప్పెట్ని ఏఐసిసికి అధ్యక్షుడిగా ఉంచి, ఏ ఆల్ ఇండియా కాంగ్రెస్ కూడా కాదు అది, ఇటలీ కాంగ్రెస్. తర్వాత రంగు రుచి వాసన బాగానే పైకి తేలింది. అతగా సీతారాం పప్ అదే సీతారాం కేసరి అనే ఒక పప్పెట్ని పెట్టేసి మొత్తం తన చేతిలో గ్రిప్ ఉంచుకొని ఆయన్ని టికెట్ కూడా ఇవ్వకుండా, అసలు ఆయన రాజీవ్ హత్యకు ముందు ఎలక్షన్ అప్పుడే తనే టికెట్ అసలు అడగలేదు, రాజకీయాల నుండి వైదొలిగానన్నాడు, సన్యాసం పుచ్చుకోవడానికి అన్నీ సిద్ధం చేసుకున్నాడు. అటువంటి వాడు మళ్ళీ టికెట్ అడుగుతాడు? అడగడం ఆయనకు ఆసక్తి ఉంటుందా? కానీ అడిగాడు. ఎందుకంటే ఓటమి స్ట్రాటజీ బుక్ అవ్వాలి, ఆ బార్ ఉమెన్ ఎంత ప్లాంటరో బుక్ అవ్వాలి కాబట్టి టికెట్ అడిగాడు. అవమానించారు. ఆ ఓటమి స్ట్రాటజీలో అవమానాన్ని మూట కట్టుకొని ఆయన హైదరాబాద్ వచ్చేసినాడు. ఆ నేపథ్యంలో పదమూడు రోజులు వాజ్పేయి ప్రభుత్వం, తదుపరి మళ్ళీ మధ్యంతర ఎన్నికలకు వెళ్తే పదమూడు నెలలు వాజ్పేయి గారి అధికారం. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎన్నికల్లో మెజారిటీ సంతరించుకోగలిగి ఐదు సంవత్సరాల వాజ్పేయి గారి ప్రభుత్వం. ఇది పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబరు ఆరుకి ఒక్కరోజు ముందు రా అధికారులు ఆ యూపీలో హైకోర్టు జడ్జీలకి బాగా ఇచ్చిన తర్వాత స్పెషల్ ఇన్ఫర్మేషన్స్ అన్నీ తిరిగినాయి. సో ఆరో తారీఖున గుమ్మటం కూలినా ఇండియా కోల్లేదు, హౌస్ అరెస్ట్లు అయినాయి, కళ్ళ కింద బ్రష్లతో, ఎందుకంటే చిక్కిపోయావురా అద్వానీ అని చెప్పబడితే బ్యార్మంటూ బయటకు వచ్చాడు. అప్పుడు ఏ తేడా చూపించలేదు. వాజ్పేయి గారికి కూడా చెప్పబడినాయి అసలు ఈ అద్వానీ అన్నవాడు ఏమిటో, ఏం చెయ్యబోయినారో.
ఆ బాబ్రీ కూల్చడంతో. దాంతో ఆయనకి బ్రష్లు పడ్డాయి. కానీ తర్వాత వాజ్పేయి గారికి చాలా క్లారిటీ ఇవ్వబడింది. కాబట్టే ఆయన పివి హయాంలో నడిచినటువంటి స్ట్రాటజీని మళ్ళీ నడిపించగలిగాడు. తదుపరి అణుపరీక్ష కూడా చేయగలిగాం. ముషారఫ్ని హాయ్ మిస్టర్ ప్రెసిడెంట్ అని పలకరించగలిగాము. అంతగా గ్రిప్పు చూపించగలిగాము. అయితే పివి గారు దిగిపోయిన వెంటనే ఆ తొంభై ఆరు ఎన్నికల తర్వాత దేవెగౌడ, అతడి కొడుకు కూడా, అతడు కర్ణాటకకి మాజీ ముఖ్యమంత్రి, అతడి కొడుకు కుమారస్వామి కూడా ముఖ్యమంత్రి వెలగబెట్టాడు. నానా రకాల అవినీతి ఆరోపణల్లో చిక్కి అవి నిరూపింపబడి నానా హైరానా పడి కోర్టులకి లంచాలు ఇచ్చుకొని ఆ న్యాయమూర్తుల్ని తమ జేబుల్లో పెట్టుకొని ఆ తర్వాత, ఎందుకంటే మరీ మరీ అండర్లైన్ చేసి చెప్తున్నానండి, తొట్ట తొలిగా అవినీతిమయమైంది కోర్టులే, ఆలస్యంగా ఎక్స్పోజ్ అవుతున్నాయి. కాబట్టి వాటితో బయటపడ్డాడు ఈ దేవెగౌడ. అతడికి థర్టీ ప్లస్ లేదా ముప్పై ఏళ్ళకి కొన్ని నెలలు అటు ఇటు ఉండగా అప్పుడు నెహ్రూ ప్రధానమంత్రిగా ఉండేవాడు. చైనా వార్లో ఓడిపోయి, అది కమ్యూనిస్ట్ చైనాతో యుద్ధంలో దేశం లోపలున్న కమ్యూనిస్టుల కుట్రలతో బెంగాల్లో అప్పటికి కమ్యూనిస్టు ప్రభుత్వమే జ్యోతి బసు అనబడేవాడి అధినాయకత్వంలో ఐదు సార్లు ఇరవై ఐదేళ్ళు ఉన్నాడు అతడు ముఖ్యమంత్రిగా. అంత పట్టు. ఎందుకంటే అక్కడి నుంచి భూమార్గంలో భారత్కి ప్రక్క దేశాలతో కలిసే ఉంటుంది. దేశ విభజనే ఆ రేంజ్లో కదా, ప్రాకృతికమైన సరిహద్దులు లేకుండా. అలాంటి యుద్ధంలో ఓడిపోయాడు, చాలా భంగపడ్డాడు, ప్రపంచవ్యాప్తంగా కూడా కీర్తి కోల్పోయాడు. అందున అలీనా సిద్ధాంత రూపకర్తగాను, పంచశీల ఇట్లా గట్రా గట్రాలతో అంతకుముందు ఇదే మీడియా అతన్ని ఆకాశానికి ఎత్తింది. ఎందుకంటే బాటన్ భామ వలలో చిక్కి అతడి జుట్టు తమ చేతిలో ఉంది కదా కొంత, ఆ రీత్యా కూడా ప్రత్యక్షంగానో పరోక్షంగానో తమకు ఉపయోగపడే వ్యక్తే కాబట్టి ట్యూన్ చేసి గెలిపించు పనులు చేయించుకోవచ్చు. బాటన్ భామ ప్రేమలేఖల్ని బ్లాక్మెయిల్ చేసి గెలిపించుకో అతడి చేత పనులు చేయించుకోవచ్చు. కాబట్టి కొనసాగింది. అతడు ఆ యుద్ధంతో తను ఎక్కడ ట్రాప్ అయ్యాడో బాగానే రియలైజ్ అయ్యాడు, ఏడ్చుకున్నాడు, కూతురుకి చెప్పుకున్నాడు, సహచరులు సహచరులకి కూడా కొంత చెప్పుకున్నాడు. ఇది నాకు రూఢిగా తెలిసిన సమాచారమేనండి. ఆ త దీంట్లో ఆ నైరాస్యంలో కృంగిపోతారు కదా ఎవరైనా మానసికంగా ఒక ఉత్థాన పతనాలు చూసినప్పుడు. అది అతనికి పతన దశే. ఒకసారి సభలో నిద్రపోయాడు. అలా నిద్రపోయాడని ఈ యంగ్ టర్క్ జనతా దళ్ వాలా దేవెగౌడ ఎంత అరిచాడంటే అంత అరిచాడు. అప్పటి పాత వార్తలు ఎవరికైనా తెలిసి ఉంటే చూసుకోండి. నిజానికి అప్పటికి నాది పసి బిడ్డతనం కాబట్టి నాకు అంతగా తెలియదు. తర్వాత నేను ఆ పాత వార్తల్ని నాకు తిరిగి ప్రదర్శింపబడితే నేను తెలుసుకున్నది, మర్మ భాషలో తెలుసుకున్నది. ఈ దేవగౌడ అన్ని నానా మాటలు అన్నాడు, దానికి కమ్యూనిస్టులంతా కూడా సపోర్ట్ ఇచ్చారు. దా ఏతావాత నెహ్రూ చాలా అప్రతిష్ట పాలై ఆ ఓటమితోనే అతడు గుండెపోటుతో మరణించాడు. వయసు అప్పటికి ఎక్కువే కాబట్టి అది సహజ మరణమే అని అందరూ అంటారు. అది సహజ మరణమే అన్నది కూడాను నాకు ఉన్న సమాచారం. అలాంటి దేవగౌడ దేవగౌడ పివిజి తర్వాత ప్రధానమంత్రి సీటు, తర్వాత ఐకే గుజరాలు, ఇట్లా తదుపరి మళ్ళీ ఎన్నికలు వచ్చాయి, మధ్యంతర ఎన్నికలు. పదమూడు నెలలు ఆయన వాజ్పేయి ఉన్నారు. ఈ దేవగౌడ అన్నవాడు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి సభలో నిద్రపోయాడండి. అప్పుడు పేలిన జోకులైతే నాకు బ్రహ్మాండంగా తెలుసు, ఎందుకంటే అప్పుడు నేను వార్తా స్రవంతిని చూస్తూనే ఉన్నాను. చర్చించుకోకపోయినా ఆ వార్తలైతే కొంత తెలుసు. తర్వాత పునశ్చరణ చేసుకున్నప్పుడు పూర్తిగా అప్పటి వార్తలన్నీ లోక్సభలో తనకొచ్చిన అసైన్మెంట్కి Antonio Maino the bar women ఆవేశంతో ఊగిపోతూ నా మరిదిని చంపారు, నా అత్తను చంపారు, నా భర్తను చంపారు అన్న క్లిప్పింగ్తో సహా చూసి షాక్ అయ్యి దానికి వచ్చిన అసైన్మెంట్ అది నిర్వహించి పారేసింది. పైకైతే మరిది సంజయ్ విమాన ప్రమాదంలో చచ్చిపోయాడు, నా భర్తను చంపారు అని అంటే పోనీ అనొచ్చు అది హత్య. కానీ ఇందిరా హత్య అయితే ఖలిస్తాన్ ఉద్యమ దీని నేపథ్యం కదా, మరి ఎవరిని క్లెయిమ్ చేసింది ఆవిడ? ఈ ఇద్దరిని వదిలేసిన మరిది హత్య అయితే ఇప్పటికీ కూడా ఆన్ రికార్డ్ అది ప్రమాదం. మరి చంపారని ఎలా క్లెయిమ్ చేసింది? అంతటి ప్లాంటర్. ఆ క్లిప్పింగ్ దొరుకుతుంది మీకు డీడీ దీంట్లో. ఈ ఈనాడు వాడు తన సంపాదకీయంలోనే రాసి మరి అది దొరుకుతుంది, కావాలంటే వెతిక్కు చూసుకోవచ్చు ఎవరైనా. ఇది రేంజ్ ఉండేది. కాబట్టి కర్మఫలాల్ని అనుభవింపచేసే చట్టం మాది. చెక్ చేసుకోవచ్చు ఎవరైనా. దేవేగౌడలకే కర్మఫలాన్ని అలా ఇస్తే చెంబా నీకు గూఢచర్య గుళిక మింగించిన దెయ్యం కాస్త పారిపోయింది పైలోకాలకు. పైలోకాలకు పోయేంత సీన్ లేదులే, అధోలోకాలకి. మరి ఇప్పుడు నిన్నెవడు కాపాడతారా? నీ కర్మఫలం నువ్వుగాక ఇంకెవరు అనుభవిస్తారయ్యా? కాచుకో. Check yourself Mister Chamba and ask your son to check himself to implement the red book.
నా మీద ఇంప్లిమెంట్ చేయలేరులే. ఆ సత్తా, ఆ దమ్ము చచ్చినాడికే లేదు డ్రామోజీకి, ఇంకా నీకేముంటుంది? As well ask your people to check themselves to use the tongue and the fingers on the keyboard, that's all. Otherwise నీ గోడలు జారుతాయి, జారుతూనే ఉన్నాయి. నీ నోట ఇంకా నువ్వు నీ బృందము ఆ రాయపాటి అరుణ అన్న దాంతో సహా ఇచ్చిన హింట్స్తో ఇంకా చాలా వీడియోలు ఉన్నాయి. కాలం అనుమతించిన మేర మెల్లిగా చేసుకుంటూ వస్తున్నాను. So ready to take your fate Mister Chamba, that's it. Hari Om. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also to win this war with wisdom as weapon. W W W భావితరాల ప్రశాంత భవిష్యత్తు కోసం, ప్రకృతి పరిరక్షణ కోసం మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధంలో పాలు పంచుకోవాల్సిందిగా ప్రియ పుత్రి పుత్రుల్ని, సామాన్యులందరినీ కులమతాలకి రాజకీయాలకి అతీతంగా స్వాగతిస్తూ thank you for watching.